ఎలాంటి గ్రూపులు పదవ విషయం చెప్పదలుచుకున్నాను. ఇక్కడ అరుణమ్మ గ్రూప్ అంటూ ఏదీ లేదు. మీ లోపల అట్లా గ్రూపులు అనే భావన ఉంటే దయచేసి మీ గుండెల్లోంచి అవి తీసేయండి. నేను గ్రూపులు కట్టే వ్యక్తిని కాదు. ఎవరేమైనా సైలెంట్ గా చెవులు ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. మనస్ఫూర్తిగా అందరినీ కూడా పలకరించినటువంటి అలవాటు నాది. వాళ్ళ మనసులో ఏమనుంటే నాకు తెలియదు. నేను మటు నాకు ఎవరి ఎవరి మీద ఎలాంటి గ్రూపులు కానీ మనసులో పెట్టుకొని పనిచేసేది కానీ నాకు తత్వం కాదు. కాబట్టి కార్యకర్తలందరూ మీరు మనసు విప్పి నాతో మాట్లాడచ్చు, మనసు విప్పి మీ మనసులో ఏమైనా చెప్పుకోవచ్చు. ఏది విషయం ఉన్నా నా శాయశక్తుల ప్రతి ఒక్క కార్యకర్తకు ఏ సమయంలో ఎలాంటి సహకారం అందించాలన్నా సహకారం అందించడానికే డీకే అరుణమ్మ ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటది. ఎవరు ఎలాంటి అపోహలు సూచించారు, దయచేసి ఆ అపోహలు మీ మనసులోకి రానియకండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అందరూ ఒకే తల్లి పిల్లల్లాగా ఈరోజు narendra modi ఈ దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది నా కుటుంబం అని ఏదన్నాడో అదే విధంగా భారతీయ జనతా పార్టీ ఉన్న ప్రతి కార్యకర్త నా కుటుంబమే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరి రాబోయేటటువంటి ఈ పార్లమెంట్ లో పెద్ద ఎత్తున మీ మీ సలహాలు సూచనలు ఏమైనా ఇవ్వాలన్నా మరి ఆ సలహాలు సూచనలు ఒక పర్సనల్ గా చెప్పినా పర్వాలేదు, లేదా ఒక కాగితం మీద రాసిచ్చినా పర్వాలేదు, సమయం ఇస్తే మీరు డైరెక్ట్ గా చెప్పినా పర్వాలేదు. వైపు పంచుకుంటే భారీ మెజార్టీతో మనము గెలుపు ఖాయమని కూడా మీకు ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు ఏ విధంగా మనం ముందుకు పోవాలి, రేపు ఈ సమావేశం తర్వాత నియోజకవర్గ వారీగా ఏ ఎప్పుడు మనం సమావేశాలు నిర్వహించుకోవాలి, ఎప్పటి నుంచి మనం విస్తృత స్థాయి సమావేశం ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవాలి. narendra modi గారికి ఈసారి ఓటర్ల ప్రజలు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఎన్నికల్లో తప్పకుండా విజయం భారతీయ జనతా పార్టీ అని ప్రతి ఒక్కరు ఎక్కడ పోయినా చెప్తున్నారు. కాబట్టి మనం చేయాల్సినటువంటి బాధ్యత ప్రజల్లో కూడా ఉన్నటువంటి యొక్క ఏదైతే ఈ జోష్ ఉందో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గెలిపించాలని ప్రజలు ఏదైతే అనుకుంటున్నారో, ఏదైతే భావిస్తున్నారో ఆ ఓటుని మన వైపు ఖచ్చితంగా తీసుకోవాల్సిన తీసుకోవాల్సినటువంటి అవసరం మనందరి పైన ఉంది. ఏ విధంగా మన ఓటు ప్రతి ఒక్క ఓటును మన వైపు తిప్పుకోవాలి, ఏ విధంగా మనం ప్రతి ఒక్క ఓటును భారతీయ జనతా పార్టీ వైపు మనం తీసుకొచ్చుకోవాలి. మరి narendra modi గారు ఈరోజు modi గ్యారంటీ అని ప్రజల లోపల కలిగించిన విశ్వాసం, మన నాగర్ కర్నూలు సభకు కూడా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ప్రజలు వచ్చిండ్రు, కార్యకర్తలు వచ్చిండ్రు. మన mahabubnagar పార్లమెంట్ నుంచి కేవలం కార్యకర్తల కోసం మనం ఇక్కడ నుంచి పోదాం, లోకల్ గా నాగర్ కర్నూలు సభ కాబట్టి వాళ్ళు అక్కడి నుంచే పెద్ద ఎత్తున మేము మొబిలైజేషన్ చేస్తాం. కేవలం.
Audio Jungle.